అయ్యో ఇంటి ఒక్క దొరసాని ఇంత పెట్టిన ముందే అయ్యో ఇంటి ఒక్క దొరసాని ఇంత పెట్టిన ముందే ఓ బిడ్డ మీ దాసల్ల చేత పట్ట నేల ఉన్నది, పుట్ట నేల ఉన్నదే బిడ్డ, మీ చేతి భిక్షము నేనల్లా పట్టాను. మీ చేతి భిక్షము నేనల్లా పట్టాను. ఏయ్ బిడ్డ,
నీ కంటనా ఉత్తమొద్దు కదరా. ఒక
ఓ బిడ్డ, నీ ఉచ్చదాగినంత పిచ్చి లేచిపోతారు.
ఎడగొట్టినావురా
మొన్నటిదాకా వీడు పిచ్చోడు అయిపోయింది, తాళం కొట్టాడు.
లంజ కొడుకు నడి సెంటర్లో కొడతావురా.
ఏంటిదే
నా ఆయన కూడా కొట్టదు, పక్క పక్క కొట్టి కొట్టి కొట్టేది. నువ్వు సెంటర్లో కొడతావు అరగాడిది మరి.
అయితే కానీ బిడ్డ, మీ దొరసాన్ని రమ్మను పో.
ఓ అయితే నాది పట్టవా?
నీ చేతి భిక్ష నేను పట్టేటోడిని కాదు.
పట్టనే పట్టవా?
నీ కుక్కలు పడతాయి, నక్కలు పడతాయి, ఇంకా కథ చెప్పించుకొని పైసలు ఎగబెట్టిన వాళ్ళు పడతారు, నీదేవాళ్ళు పడతారా?
ఎందుకు ఎందుకురా నువ్వు పట్టవా? ఓ ఆరుగుల ఆడి పట్టవారా?
ఓ ఆడి మొక్క ముండ పోయే తుత్తరు ముండా, నువ్వు డూప్లికేట్ ఆడదానివేనా?
పట్టవా? నువ్వు నిజంగా మొగం అయితే మా పడదు.
నువ్వు డూప్లికేట్ ఆడదానివి కదా, నీకు అసలుదే లేకపోయా, నీకు అసలుదే లేకపోయా కాదే, గర్భసంచి లేకపోయా నీకు.
నేనా? నీకెట్ట తెలుసురా? లంచ కొడుకు నీ. ఆనాడు కనుక వచ్చిన జంగమయ్య నీ చేతి పుచ్చం పట్టాలను కానాడు దొరసాని బేటికి పోతానన్నది దాసి బిడ్డ. అమ్మా దొరసాని గారు, వాడు బాగా చూసిండు, కింది నుంచి మీద చూసిండు, నిలువెల్ల తడిసింది నాకు.
అమ్మా దాసి, ఏయ్ ఆ
అవ్వా నాది పట్టడాట, నీది ఎప్పుడో చూసిండట.
ఆ ఏయ్ ఏంటిదే?
ఓ ఇచ్చేంత నీ గుణం నేను చెప్పేదాకా నేనవా?
ఆ ఆ ఆ ఆ ఆ
నీ గుణము, నీ చక్కదనము, నీ వయ్యారము, నీ మమకారం ఎప్పుడో చూసిండట.
ఆ
వాడు నన్ను చూస్తే సహిస్తాడు లంజ కొడుకు.
ఆ
అవ్వ నీదే పడతాడ పోయిగా.
మరి కన్న తల్లి సుందరదేవి ఏనాడు యొక్క జంగమయ్య బయటికి పోతానా అని ఎట్లా బయలుపోతున్నది నా
మంచిగా కూర్చోరు మెసల కూర అటు ఇటు దోమలు ఎత్తాను.
పిచ్చర పిడుగులు.
తల్లులారా? ఎట్లా పోతున్నది? ఒరే జంగవాడా, మరి ఏమిరా జంగవాడ జంగవాడ జంగవాడా, మరి ఏమిరా జంగవాడ జంగవాడ జంగవాడా,
శివ శివ బిడ్డ,
నీ రాజ్యాలు ఎక్కడ జంగవాడ జంగవాడా, నీ దేశాలు ఎక్కడ జంగవాడ జంగవాడా.
నీ మాయవన్న భూముల జంగమోడా శివ జంగమోడా. నీ మందిరం ఎక్కడా జంగమోడా శివ జంగమోడా. నీ పీరువన్న భూముల జంగమోడా శివ జంగమోడా. నీ పిప్పపూర ఎక్కడా జంగమోడా శివ జంగమోడా. నీ రాజ్యాలు ఎక్కడ జంగమోడా శివ జంగమోడా. ఒరే జంగమోడా, కొండల్లో వంటావు, పుర్రెల్లో తింటావు, ఓ బూడిది పిర్రలోడా బుడ్డ గోసులోడా.
శివ శివ బిడ్డ కొడుకు లంజ పడుకోవాడు గుడ్లలో వాడు సావని
కట్టబట్ట లేక పులి తొల్లు పెట్టుకుంటావురా, పెట్ట సొమ్ము లేక పొయ్యిలొక్క బూడిది పెట్టుకుంటావురా. నేను వదన ఆడిబిడ్డ నేనున్నా, నేను శపించి శాపన పెట్టిందనుకో నువ్వు పరబండలై పుట్టాలరా వరి జంగమోడా.
నీ పోతులు పాడైపోను. పాడుబడ్డ గుల్లల్ల గచ్చడల్ల గల్ల బిడ్డ బిడ్డ అనరాని మాటలు అంటే అన్నవే, తిట్టరాని తిట్టు తిడుతున్నవే బిడ్డ. ఎన్నడన్న పచ్చని ఆకు లోపల తెల్లటి మొక్కే మెతుకులేరికేన బిడ్డ. అవా పసుపు వేసిన అంగెరికేన నీ చేత బిడ్డ. నీ ఇంటికి తెగిందంత శాయపట్టు పోసిందానివా.
నేను పోతారా ఉడుకుడుకు.
గిలాసలన్నీ మంచినీళ్ళు ఇచ్చిన ముఖమేన నీ ముఖము. రాజ్యాలు తిరిగే రంకు సంఘమోడ, దేశాలు తిరిగే దేవ సంఘమోడు అంటున్నవే. భూములు తిరిగే పుడిగే సంఘమోడ, ఉండ ఇల్లు లేక కొండల్లో ఉంటావురా, తినకంతం లేక పుర్రెల్లో తింటావురా సంఘమోడ. పెట్ట బొట్టు లేక పొయ్యిల బూడిద పెట్టుకుంటావురా. రాజ్యాలు తిరిగే సంఘ రంకు సంఘమోడ, దేశాలు తిరిగే దేవ సంఘమోడు అంటున్నావు బిడ్డ. అని రాని మాటలు అంటున్నావు, తిట్టు రాని తిట్టు తిడుతున్నావా బిడ్డ. ఆగో నాతోని పెట్టుకుంటే బిడ్డ, నాతోని పెట్టుకుంటే పరికంప తెచ్చుకొని చీర కంటు పెట్టుకున్నట్టు కావాలి. అవో ఈత గోయ తెచ్చుకొని ముక్కు లోపల పెట్టుకున్నట్టు కావాలి. నా మాటలే నీకు సూదులు డబ్బునాలు దిగినట్టు కావాలని నా కన్న బిడ్డ. బిడ్డ అటువంటి ఏనాడు నేను ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె, ఏ రాజ్యం, ఏ దేశం ఉన్నది? ఈ పాడుబడ్డ గుడిలోనా నా బిడ్డ, అయ్య పాడుబడ్డ గుడిలోనా నా బిడ్డ, పడి పడి పూజలు బిడ్డ నా బిడ్డ, అయ్య పడి పడి పూజలు బిడ్డ నా బిడ్డ, పూజలు చేస్తున్నావమ్మా నా బిడ్డ. ఇది ఏ ఊరు ఉన్నదమ్మా నా బిడ్డ, ఇది ఏ పల్లె ఉన్నదమ్మా నా బిడ్డ, మారున్న పూలమ్మా నా బిడ్డ.
చుక్కకూరం ఎక్కడుందే నా బిడ్డ?
ఎక్కడమ్మా నా బిడ్డ?
నీ రాజ్యం ఎక్కడున్నదమ్మా నా బిడ్డ?
ఎక్కడున్నదమ్మా నా బిడ్డ?
నువ్వు ఎవరు కన్న బిడ్డవమ్మా నా బిడ్డ?
ఎవరికన్నా బిడ్డమ్మా నా బిడ్డ?
ఎవరింటి కోడాలు అమ్మా నా బిడ్డ?
ఎవరి కొడాలమ్మా నా బిడ్డ?
ఉన్న ఊరు పేరు చెప్పే నా బిడ్డ.
ఊరు పేరు చెప్పే నా బిడ్డ.
నిన్ను కన్న వాళ్ళ పేరు చెప్పు నా బిడ్డ.
ఆ కన్న వాళ్ళ పేరు చెప్పే నా బిడ్డ.
నిన్ను కొన్న వాళ్ళ పేరు చెప్పు నా బిడ్డ.
కన్న వాళ్ళ పేరు చెప్పే నా బిడ్డ.
కన్న వాళ్ళ పేరు చెప్పు నా బిడ్డ.
ఆ కన్న వాళ్ళ పేరు చెప్పే నా బిడ్డ.
పాడుబడ్డ గుడిలో నా బిడ్డ.
పాడబడ్డ గుడిలో నా బిడ్డ.
నువ్వు పడి పడి పూజారు బిడ్డ నా బిడ్డ.
ఆ పడి పడి పూజలు బిడ్డ నా బిడ్డ.
పూజలు చేస్తున్నావమ్మా నా బిడ్డ.
పూజలు చేస్తున్నావమ్మా నా బిడ్డ.
నీకు ఏమి కష్టం వచ్చినది నా బిడ్డ?
ఏమి కట్టవచ్చినాదే నా బిడ్డ.
నీకు ఏమి బాధలు వచ్చినాయి నా బిడ్డ?
ఏమి బాధ వచ్చినాయే నా బిడ్డ.
నీ కష్టం నాతో చెప్పే నా బిడ్డ.
కష్టం నా తోడు చెప్పే నా బిడ్డ.
నీ బాధలు నాతో చెప్పు నా బిడ్డ.
బాధ నా తోడు చెప్పే నా బిడ్డ.
సంగమయ్యా ఓ సంగమయ్యో,
అయ్యరావు సంగమయ్యా సంగమయ్యో
నా అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా,
సంగమయ్యో సంగమయ్యో
బిడ్డ
మా తప్పులు మన్నించరాదే సంగమయ్యో,
అప్పుడు మన్నించరాదే సంగమయ్యో,
మా తనునుగా పాడరాదే సంగమయ్యా,
ఇంత గాలి వస్తలే, గాలి చల్లకుండా.
భారరాదే సంగమయ్యో,
నీ బిడ్డ బిడ్డ అనుకోవే సంగమయ్యో, నీ కొడుకు బిడ్డ అనుకోవే సంగమయ్యా, నీ కొడుకు బిడ్డ అనుకోవే సంగమయ్యో,
ఆ బిడ్డ బిడ్డ నానుకోవే సంగమయ్యో, కొడుకు బిడ్డ నానుకోవే సంగమయ్యో, కొడుకు బిడ్డ నానుకోవే సంగమయ్యా,
ఏ ఊరు ఏ రాజ్యం ఉన్నది బిడ్డ?
మాది ఇక్కడికి దగ్గరుండే సంగమయ్యా.
ఇక్కడికి దగ్గరుండే సంగమయ్యా.
అయ్యో భగవంతా, అయ్యో తండ్రి, మాది ఇక్కడికి దగ్గర సుందరశీల పట్నం ఉన్నది. నా భర్త ఉన్నాడు, సుందరశీల మహారాజు ఉన్నాడయ్యా. నా పేరు ఉన్నది సుందరదేవి, నేను ఉన్నదయ్యా.
అరే
అయ్యో భగవంతా, మాకు ఎక్కడి గుర్రాలు ఉన్నాయి, ఏలేటి రాజ్యాలు ఉన్నాయ్యా.
బిడ్డ
ఎండంటే మా ఇంట్లో పిండితో సంబంధం ఉన్నది, బంగారం అంటే బాంచనాయి గుర్తున్నది, ఏనుగుల వీణ ఎండున్నది, గుర్రాల వీణ బంగారం ఉన్నది. అయ్యో భగవంతా, అందుకే అన్నారయ్యా శృతులు పుట్టేది ఎందుకంటే ముందు కథల కొరకన్నారయ్యా. నేను వాడి నాయి పుట్టి సంగమయ్యా, నేను ఏం పేరు కచ్చినానే సంగమయ్యా,
పుట్టి సంగమయ్యో, ఏం పేరు కచ్చినారే సంగమయ్యా,
నేను ఏం కీర్తి కచ్చినానో సంగమయ్యా.
ఏ కీర్తి
అయ్యో భగవంతా, మాకు ఒక బిడ్డ ఉన్నది నాయనా, ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఇద్దరు బిడ్డల తోడ కొడుకు లేకపోయానయ్యా. అందుకే అన్నారయ్యా, రేపరేపటి కాలం లోపల భార్య భర్తలు ప్రాణం వెళ్ళిపోవంగా మాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారయ్యా, ఇద్దరు బిడ్డల తోడ కొడుకు లేకపోయారయ్యా. ఆత్మగారి వారిల్లల్లా ఆత్మగల్లా రాజన్న వెళ్ళిపోవంగా కొడుకులడ్డం రాకపాయే, బిడ్డలడ్డం రాకపాయే, ఆత్మగల్లా కన్న కొడుకులడ్డం రాకపాయనయ్యా. నాకు కొడుకులు కావాలయ్యా ఓ నాయనా, నాకు బిడ్డలు కావాలయ్యా జంగమయ్యా,
బిడ్డ సుందరదేవి
నీ పాదాల కాడగాదే జంగమయ్యా, నా ప్రాణం వల్ల తీసుకుంటా జంగమయ్యా, నా మాట కాదనవోకే జంగమయ్యా.
ఆగో ఆ కన్న తల్లి అటువంటి సుందరదేవి ఏమన్నది? అయ్యా జంగమయ్య, మా గర్భవాసం అందు పుట్టిందే, ఇద్దరు బిడ్డలు ఉన్నారు, బిడ్డల కన్నా నా భ్రమలు తీరినయ్యా అని కొడుకును కనాలి, కోరికలు తీరాలి తండ్రి. అయ్యా నాకైనా కానాడు నా పూజ భంగం చేసినావు, సేవ భంగం చేసినావు, కొడుకుల సంతాన బలం ఇచ్చిన మంచి మాట లేకుంటే ఈ గుడి లోపలైనా కానీ ఆ త్రిశూలం తీసుకొని అటువంటి ఏనాడు నా కడుపు లోపల పడుచుకొని కడుపు లోపల పేగులు తీసేటువంటి శూలానికి జంజిరాలంటే ఎత్త నీ సుగుళ్ళు కసుగుళ్ళు కావాలనయ్యా, నా ప్రాణం తీసుకుంటే జీవనం తీసుకుంటానంటున్నది బిడ్డ. అటువంటి ఏనాడైనా కానీ ఏమి కట్టం వచ్చింది బిడ్డ, అటువంటి సత్య సాధించేదే ఉన్నది, బలు సాగు తిని బతకాల్లో అన్నారు. ఓ బిడ్డ, అటువంటి నాటి కాలం లోపల ఆ నారాయణమూర్తి కష్టపడలేదు బిడ్డ, ఎన్ని బాధలు పడలేదు, ఎన్ని శరలు పడలేదు బిడ్డ. ఓ బిడ్డ, నారాయణమూర్తి నరుని అవతారం ఎత్తి అయోధ్య నగరం లోపల అటువంటి దశరథ మహారాజు గర్భవాసమందు జన్మించిన రోజు పిన తల్లి మాట కాదనలేక కన తండ్రి మాట జమదాటలేక అడవి అరణ్యవాసం అటువంటి సీతాదేవిని ఎంబడి పెట్టుకొని ఆ యొక్క సహోదరుని అటువంటి లక్ష్మణుని ఎంబడి పెట్టుకొని అడవి అరణ్యవాసం అయిన రోజు బిడ్డ, అడవి లోపల అటువంటి ఏనాడు మాయలే మాయలేడి నీ దాడల్లా ఆ రాముడు వెళ్ళిపోయిన రోజు రాముడు బాణం ఎక్కువెట్టి లేడిని కొట్టిన గడియ లోపల లక్షణ లక్షణ అని అటువంటి మూడు సార్లు అటువంటి మాయలేడి అనలేదా? ఆ సీతాదేవి భయపడే అటువంటి లక్ష్మణుణ్ణి అటువంటి రాముని జాడల్లో తోలిన రోజు ఆ లక్ష్మణుడైన కానీ అటువంటి సీతాదేవి చుట్టూరా అటువంటి రేఖ గీసి వెళ్ళిపోలేదా బిడ్డ? వెళ్ళిపోయినప్పుడు అటువంటి పది సిరిసుల పాపకారి రావణ బ్రహ్మ వచ్చి ఆ సీతాదేవిని ఎత్తుకపోయి పొన్న వృక్షం కింద కూర్చుండబెట్టిన రోజు ఆ రాముడు ఎన్ని కష్టాల పాలుగాలేదు, అటువంటి సీత జాడల్లో ఎన్ని తిరగలేదు బిడ్డ. శ్రీరామచంద్రమూర్తి తన సీతను విడనాడి, శ్రీరామచంద్రమూర్తి తన సీతను విడనాడి ఎడిసి ఎడువులెల్ల బ్రతకలేదా? ఆ శ్రీరామచంద్రుని కన్నా ఏమన్నా గొప్పదానివా బిడ్డ? అదే కాకుండా అటువంటి సత్యానికి పాల్పడి అటువంటి ఏనాడైన గాని ఆ సత్యహరిచంద్రుడు సత్యానికి పాల్పడైన గాని సత్యహరిచంద్రుడు తన భార్య పిల్లల నమ్మి, సత్యహరిచంద్రుడు తన ఆలి పిల్లల నమ్మి కాటి కాపరిగా నుండలేదా? ఆ సత్యమంతుడు అటువంటి ఏనాడు హరిశ్చంద్ర మహారాజు కన్నా ఏమన్నా గొప్పదానివా బిడ్డ?
టూ మంత్స్ అయిపోయినాయి. అయితే బాండింగ్ ఇస్తున్నాం కదా, ఎనిమిదో ఇయ్యరు అని అంటుంది రవీంద్ర.
అగో కాదు తండ్రి కాదు అంటున్నది. మరి అదే కాకుండా బిడ్డ, దుర్యోధనునిచే దుఃఖపడి పాండవుల్, దుర్యోధనునిచే దుఃఖపడి పాండవుల్ పరరాజు గృహములో బ్రతకలేదా?
కానీ అట్లా ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కదా.
ఆగు అటువంటి ఏనాడు మాయా జూదం లోపల ఓడిపోయిన రోజు పన్నెండేళ్ళు అటువంటి వనవాసం ఏలు ఒకేడు అజ్ఞాతవాసము చేసిన రోజు ఆ పంచ పాండవులైన కానీ అటువంటి ద్రౌపదేవిని ఎంబడి పెట్టుకొని రాజు పట్నం లోపల అటువంటి సరేంద్రి అటువంటి ఏనాడు ద్రౌపదేవి పని చేయలేదా?
ఇక్కడ ఉన్నది బావని చెప్పు మానే, ఇక్కడ పెట్టిండు వాళ్ళకి చెప్పు మానే బావని.
ఆ పంచ పాండవులు బ్రతకలేదా బిడ్డ? ఆ పాండవుల కన్నా ఏమన్నా సత్యవంతురాలువా? ఆ పాండవుల కన్నా ఎంత గొప్పదానివా బిడ్డ? బిడ్డ కట్టవు రాను అల్లు లేరే నా బిడ్డ, ఇక కట్టవు రాను అల్లు లేరు నా బిడ్డ, బిడ్డ సుఖము రాను అల్లు లేరు నా బిడ్డ, ఇక సుఖము రాను అల్లు లేరు నా బిడ్డ, ఇక కట్టమే కన్న తల్లి నా బిడ్డ, కట్టమే కన్న తల్లి నా బిడ్డ, సుఖము మరువన్న తల్లి నా బిడ్డ, ఇక సుఖము మరువన్న తల్లి నా బిడ్డ, కట్టవు రానోళ్ళు లేరు నా బిడ్డ. ఓ బిడ్డ అటువంటి కట్టవు రానోళ్ళు లేరు, సుఖము రానోళ్ళు లేరు బిడ్డ. కష్టమే కన్న తల్లి, సుఖమే మరువన్న తల్లి అంటారు.
ఓ బిడ్డ, అటువంటి ఏనాడైనా కానీ నీ గర్భవాసం మంది ఇద్దరు బిడ్డలు ఉన్నారంటున్నవే. మరి అటువంటి ఏనాడైనా కానీ బిడ్డల కన్నా తండ్రి నా భ్రమలు తీరినాయి, కొడుకును కనాల కోరికలు తీరాలంటున్నవే బిడ్డ. నీకు కొడుకు సంతానం అమ్మా నా బిడ్డ, అయ్యో సంతాన ఫలమమ్మా నా బిడ్డ, నేను ఫలవల్ల ఇస్తానని కన్న బిడ్డ.
కానీ అంటే ఏందయ్యా?
నా మాట మన సందు పెట్టే సుందరవ్వా, నేను చెప్పుతున్న ఒక్క మాట నా బిడ్డ, బిడ్డ చెవునందు పెట్టు బిడ్డ నా బిడ్డ. నేను అనబోయే మాటలమ్మా నా బిడ్డ, మాట మన సందు పెట్టే నా బిడ్డ. ఓ బిడ్డ సుందరదేవి, ఇద్దరు బిడ్డల తోడ ఒక కొడుకు పుట్టేది ఉన్నది కాని బిడ్డ, కొడుకు ఆలన చూడవో బిడ్డ, కొడుకు పాలన చూడవో, కష్టం చూడవో, సుఖం చూడవో బిడ్డ, కొడుకు ఆటలు పాటలు చూడవో బిడ్డ. నిన్ను అమ్మంట విలువడమ్మా నా బిడ్డ, నీ ఆశ తీరవదు నా బిడ్డ, ఇక బాబంట విలువడే నా బిడ్డ, నీ భర్త భ్రమ తీరవదు నా బిడ్డ. నీకు కొడుకు పుట్టినాక నా బిడ్డ, నీకు కొడుకు పుట్టినాక నా బిడ్డ, ఇక మూడు నెలల నాడు కాదే నా బిడ్డ, ఇక మూడు నెలల నాడు కాదు నా బిడ్డ, ఇక ముందు నీ ప్రాణమమ్మా నా బిడ్డ, నీ ప్రాణం వెళ్ళిపోతుందమ్మా నా బిడ్డ, ఇక ప్రాణం వెళ్ళిపోతుందమ్మా నా బిడ్డ, ఇక ఐదు గడియల్ల కాదు నా బిడ్డ, నీ చేసుకున్న భర్త కాదు నా బిడ్డ, నీ భర్త ప్రాణం వెళ్ళిపోవు నా బిడ్డ. ఓ బిడ్డ సుందరదేవి, నీకు కొడుకు పుట్టినాక మూడు నెలల నాడు ముందు నీ ప్రాణం పోతుంది బిడ్డ, ఐదు గడియల్ల నీ చేసుకున్న భర్త ప్రాణం వెళ్ళిపోతుంది బిడ్డ. నీకు భార్య భర్తలమ్మా నా బిడ్డ.